నమస్కారం, భక్తి భాస్కర ఛానల్కు స్వాగతం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు మరియు జ్యోతిష నిపుణులు శ్రీ వెన్నంపల్లి నిశాంత్ శర్మ అవధాని మహాభాగల్ అఘోర తంత్రి గారు. ఈరోజు మనకున్న ధర్మ సందేహాలను గురించి గురువు గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
మహాదేవ.
గురువుగారు, మరి కలలో కొంతమందికి నగ్నంగా కనిపిస్తూ ఉంటారు. చాలామంది చుట్టూ ఉన్నవారు నగ్నంగా కనిపిస్తారు, లేదా తమకు తామే నగ్నంగా కనిపిస్తారు. దానికి ఏంటి సంకేతం అంటారు?
అమ్మ, మన మీద ఏమన్నా ప్రయోగాలు జరుగుతున్నాయంటే మధ్యస్థాయిలో, అంటే మొదలు ప్రారంభంలో సముద్రము, చెరువులు, కుంటలు, బావులు అవి కనిపిస్తాయి. రెండోది వచ్చేసేసి ఎవరైతే మనకు నగ్నంగా కనిపించేటువంటి ఏవైతే ఉన్నాయో ఆ సందర్భంలో మనకు అది మధ్యస్థాయిలోకి వచ్చినట్టు. ఇందులో మీకు ఇంకో విషయం చెప్పమంటారా? అంటే మీరు ఎలా అనుకున్నా మంచిదే ప్రేక్షకులు, నగ్నంగా కనిపించడం కంటే ఇందులో పురుషుడున్నా స్త్రీ ఉన్నా ఆ నగ్నాధికంలో సంభోగం చేస్తున్నటువంటి కళ కూడా వస్తుంది. సంభోగం వచ్చినప్పుడు మగవాళ్లకు చాలామందికి మీకు తెలవకుండానే మీ యొక్క వీర్యస్ఖలినం అనేది అవుతూ ఉంటుంది. వాడి జీవితం వీర్యస్ఖలనం అయిందనుకోండి, ఆ సందర్భంలో సరిగ్గా సంవత్సరం పాటు ఎక్కడా లేని కష్టాలను ఎదుర్కొంటూ పోతాడు వాడు. ఇదొకటి. ఇది కేవలం మగవాళ్ళకే కాదు, స్ఖలినం అనేది ఆడవాళ్ళకు కూడా జరుగుతూ ఉంటుంది తల్లి. దీనివల్ల ఎన్ని కష్టాలు పడతారంటే వారు అన్ని కష్టాలు పడతారు. అందుకోసం ఏంటి అనంటే ఈ ప్రయోగ దోషాధికాలు ఏవైతే ఉన్నాయో అవి మొదలు సముద్ర రూపంలో ఇవి మొదలు చూపించిన తర్వాత మధ్యస్థాయికి వచ్చేసరికి మనుషులు నగ్నంగా ఉండేది కనిపిస్తూ ఉంటుంది. మూడో సంకేతం వచ్చింది అని అంటే ఇంకా వాడికి పూర్తిగా అయిపోయినట్టే. ఆ మూడో సంకేతం అనేది ఎలా వస్తుంది ఎలా వస్తుంది అని తెలియదు, కానీ ఖచ్చితంగా ఆత్మలు మాత్రం కనిపిస్తూ ఉంటాయి. మనిషి పడుకుంటే వాడిని వీపులో కొట్టినట్టు, లేకపోతే ఒంటి మీద ఏదో కూర్చుంటున్నట్టు, తలను ఎవరో పిసికేస్తున్నట్టు నిద్రలోనే ఇవన్నీ మనం ఫీల్ అవుతూ ఉంటాం, రియల్గా ఫీల్ అవుతూ ఉంటాం. ఇలా ఫీల్ అయిన వాళ్ళు కూడా ఇదే భాగ్యనగరంలో ఉన్నారు. నాకు తెలిసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
అది దేనికి సంకేతం అంటున్నారు?
క్షుద్ర పూజలు పెరిగాయి అని
ఓకే
ఆఖరివి ఇంకా అవి మన మీదకి వచ్చేస్తాయి, ఇంకా అవి మనల్ని చిన్నాభిన్నం చేయడానికి. దానివల్ల శరీరం అనేది నష్టపోయి పూర్తిగా బెడ్ రెస్ట్లోకి వెళ్ళిపోవడము, బెడ్కి అంకితమయ్యే అవకాశాలు చాలా ఉంటాయి.
గురువుగారు, అయితే ఇలాంటి ప్రయోగాలు మన మీద జరుగుతున్నాయని తెలిసిన తర్వాత ఎలాంటి పరిహారాలు చేస్తే మనకి అలాంటి దోషాలు జరగకుండా ఉంటాయి?
అమ్మ, ఇవి మనం అనుకున్నంత ఈజీ పరిహారాలు కాదు తల్లి. ఏదో దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో చేసుకుని అని చెప్పేది కాదు. తంత్రవిధి ఎవరైతే అసలైన వాళ్ళు ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్తేనే వీటికి నివారణ జరుగుతుంది తప్ప, మనం ఏ దేవాలయానికి వెళ్ళినా ఎన్ని కొబ్బరికాయలు కొట్టినా చేతబడిలో బాణామతి అని, చుల్లంగి అని, తర్వాత శ్రీకాతికి అని, కాళిక, చిన్నమస్త, ఇవి కొన్ని ఉంటాయి. ఆ విద్యలతో చేసేటప్పుడు ఆచితూచి వ్యవహరించాలి. బయట రోడ్ల మీద తిప్పి పడేస్తూ ఉంటారు కొంతమంది, అవి దాటినా గాలి సోకింది అని అంటారు. అవన్నీ ఒక తాంత్రికుడి దగ్గరికి వస్తేనే తీసేయగలుగుతాడు, కానీ వీటికి ఎటువంటి పరిష్కారం ఉండదు తల్లి.
తాంత్రికుడి దగ్గరికి వెళితేనే వీటికి దోష పరిహారం చేస్తారు.
దోష పరిహారం అంటే తాంత్రికులనే కాదు, మనకి మీకు తెలిసిన ఏదన్నా బ్రాహ్మణులైనా సరే మన ఊర్లో ఉంటారు కాబట్టి వారికి ఎంతో కొద్దిగా ఈ విద్యలు వస్తాయి కాబట్టి వారు నివారణ చేయడానికి ఆస్కారం ఉంటుంది.
సరే గురువుగారు, అలాగే మన కలలో పుణ్యక్షేత్రాలు, పుట్టలు ఇలాంటివి కనిపించినప్పుడు అది దేనికి సంకేతం అంటారు?
పుట్టలు కూడా సర్పదోషానికి సంబంధించిందే తల్లి, సర్పదోషంలో ఉంటాయి. అయితే ఇక్కడ దేవాలయాలు, భగవత్పాదులు మనకి ఎప్పుడైతే కనిపిస్తారో మన జీవితంలో ఒక అద్భుతం జరగబోతుంది. మన జీవితంలో తెలియని ఒక అద్భుతం అనేది జరుగుతూ ఉంటుంది. అంటే అది మంచి, చెడైతే కాదు. అది ఏ ఎటువైపు నుంచి వస్తుందా అనేది చెప్పలేము. ధనపరంగా కావచ్చు, వృత్తిపరంగా కావచ్చు, లేకపోతే వ్యాపార పరంగా కావచ్చు. ఇలా కొన్ని కొన్ని సంకేతాలు మనకు భగవత్పాదులు ఎప్పుడైతే కనిపిస్తారో, ఆ క్షేత్ర దర్శనాలు ఎప్పుడైతే చేస్తామో అవి మనకు సంకేత రూపంలో చూపిస్తారు భగవత్పాదులు.
కొంతమందికి భగవంతుడు కలలో కనిపించి నాకు ఒక చోట, ఒక ప్రాంతంలో నాకు గుడి కట్టు, లేదా నాకు పూజలు చేయండి ఇలాంటివి చెప్తూ ఉంటారు.
అవునమ్మా,
చాలామంది చేస్తారు కూడా. అది నిజమేనా గురువుగారు?
అక్షర సత్యం. ఎందుకనంటే అందులో నేను ఒక ప్రభావితుణ్ణి. ఎందుకు అనంటే తల్లి, నేను సంపూర్ణ దశమహావిద్య ఉపాసకుణ్ణి. నేను నా చిన్న వయసులో వేద పాఠశాలలో వేదం నేర్చుకున్నాక నాకు తెలిసిన వాళ్ళకు ఒక్కసారి చేతబడి ప్రయోగం జరిగితే ఇది అసలు ఎలా నివారణ చేయాలనేది తెలుసుకొని నేను అక్కడికి వెళ్ళి ఈ విద్యలన్నీ కూడా నేర్చుకొని ఇంటికి వచ్చి నేను నిత్య జపం సాధన చేస్తూ ఉండేది. పూర్వంలో నేను ఒక దేవాలయంలో అర్చకుడిగా ఉండేటివాడిని, ప్రధాన అర్చకుడిగా ఒక ఎనిమిది సంవత్సరాలు చేసా ఆ దేవాలయంలో. చేసిన తర్వాత అక్కడ కమిటీ మారిన తర్వాత గుళ్ళో కాలు మీద కాళ్ళు వేసుకొని కూర్చోవడాలు అలా కొంచెం నచ్చినట్టుగా ఆలయంలో వ్యవహరించేసరికి నేను ఆలయం మానేసా. ఆలయం మానేసిన తర్వాత ఇది మీరు నమ్మినా నమ్మకపోయినా ఇదైతే అక్షర సత్యం. అక్కడ ఉండేవారికి కూడా అడిగినా చెప్తారు. ఒకానొక్క సందర్భంలో ఈ దశమహావిద్యలు నేను తెల్లవారుజామున మూడింటి వరకు జపం చేసి మూడింటికి మూడున్నరకు పడుకొని ఐదున్నరకు లేస్తా. ఎప్పుడైనా సరిగ్గా గంటన్నర రెండు గంటల కంటే ఎక్కువసేపు నిద్రపోను. అయితే మూడున్నర కల్లా బెడ్ ఎక్కేసాను. బెడ్ ఎక్కేసి మెల్లగా పావు పావు తక్కువ నాలుగింటికల్లా నిద్రపోయాను. ఏకకాలంలో నాకు ఇంకో భద్రకాళి పేరు విన్నారు కదా మీరు, ఎక్కడ?
విన్నాను గురు.
వరంగల్.
భద్రకాళి దేవస్థానం. అందులో ఉండే అయ్యగారికి ఏకకాలంలో మా ఇద్దరికి రాజశ్యామలాదేవి కలలోకి వచ్చి నేను నీ ఇంటికి వస్తున్నాను, నన్ను నీ ఇంట్లో ప్రతిష్ఠ చేస్తావా అని నన్ను అడిగింది.
చాలా అదృష్టం కదా గురువు.
నా కళ చెప్పిందా, మరలా వారి కలలోకి వచ్చేసేసి నేను వాడి ఇంట్లోకి వెళ్తున్నాను, వాడికి సక సమకూర్చాల్సింది ఏదన్నా ఉంటే నువ్వు దగ్గరుండి చూసుకో అని అన్నారు.
ఆయనకు చెప్పారు.
ఆయనకు చెప్పింది.
ఓకే.
నేను పడుకున్న వాడిని ఉలిక్కిపడి లేచి చూస్తే ఐదున్నర సమయం, ఉలిక్కిపడి లేచా. నాకేంటి ఈ కల వచ్చింది అని చెప్పేసేసి అనుకొని, నా అతను ఎవరో కూడా కాదు, నా ట్రస్టీలో ఒక మెంబర్గా పెట్టుకున్నాను నేను భద్రకాళి గుడిలో. ఇద్దరి ఫోన్లు బిజీ వస్తున్నాయి. నా ఫోను నేను ఆయనకు ఫోన్ చేస్తుంటే బిజీ వస్తుంది, ఆయన నాకు ఫోన్ చేస్తుంటే నాకు బిజీ వస్తుంది. ఏ సర్లే తర్వాత చేద్దాంలే, ఎవరో ఫోన్లు చేస్తున్నట్టున్నారు అందుకే బిజీ వస్తుందని నేను కట్ చేసుకొని వెళ్ళేసి స్నానం చేసి బయటకు వచ్చేసరికి సరిగ్గా ఆరున్నరకి ఆయన మిస్డ్ కాల్స్ ఉన్నాయి, మూడు మూడు మిస్డ్ కాల్స్ ఉంటే ఫోన్ చేసిన, ఏంది బాబా ప్రొద్దు నుంచి ఫోన్ చేస్తుంటే బిజీ బిజీ వస్తున్నది అంటే, నేను నీకు ఫోన్ చేస్తుంటే నీది బిజీ వస్తుందని అప్పుడు ఆయన చెప్పేంతవరకు నాకు తెలియదు, ఆయన నాకే ఫోన్ చేస్తున్నాడు అని. చూడండి, అమ్మవారు ఏకకాలంలో మా కలలోకి వచ్చిందని ఒకటనుకుంటే మేమిద్దరం కూడా కలిసి ఒకేసారి ఫోన్లు చేసుకోవడం విచిత్రంగా అనిపించట్లేదా మీకు ఇది?
విచిత్రంగానే ఉంది.
అవునా? నాకు ఫోన్ చేయడం ఎందుకు బావా అంటే, సరే ఇప్పుడు ఆ ఫోన్ విషయం పక్కా పెట్టేసి నేను నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అని నేను అన్నాను. లేదు మొదలు నేను చెప్పేది విను, నేనే నీకు ఒక ముఖ్య విషయం మాట్లాడాలని నేను ఫోన్ చేస్తున్నా అంటే, సరే పెద్దవాడివి కదా చెప్పు బావా అన్న. నాన్న నాకు రాత్రి ఇందాక అమ్మవారి ఇలా కలలోకి వచ్చింది బావా, నాకు అదే కల వచ్చింది కాబట్టి నేను ఉదయం నుంచి నీకు ఫోన్ కొడుతున్నా అని నేను చెప్పాను. నీకు కూడా అమ్మవారి కలలోకి వచ్చిందా? కలలోకి వచ్చి నా దగ్గరికి వస్తున్నా అన్నది, నువ్వు ప్రతిష్ట చెయ్యి నన్ను అని చెప్పేసేసానంటే, నాకు అదే చెప్పిందిరా, నీ దగ్గరికి వస్తున్నా వాడికి అన్ని రకాలుగా సహాయం చేయి వాడికి అని చెప్పేసేసానన్నది అని అంటే, దేవాలయం కోసం వెతుకుతే నాకు దేవాలయానికి జాగ దొరకలేదు. ఇప్పుడు ఏం చేశామో తెలుసా తల్లి, అమ్మ చెప్పింది ఏంటిది, నా ఇంటికి వస్తా అన్నది, నేను ల్యాండ్ చూడడం ఏంటి అసలు అని మా అమ్మగారికి ఫోన్ చేసి, అమ్మ ఇలా ఇలా కలలోకి వచ్చింది, ఏం చేయాలి నాకేం అర్థం కావట్లేదంటే, నాన్న మన ఇంట్లో ఒక పక్కకు ఇందులో సగ భాగం ఉంటుంది అంతే, నా రూమ్ అది గోశాల ఉండేది. ఆ గోశాలలో కడదాము అని మా అమ్మ అనేసరికి నేను కూడా ఫోన్ చేసి చెప్పగానే ఒక నల్ల త్రాచు వచ్చి అమ్మవారి విగ్రహం ప్రతిష్ఠ చేసేంతవరకు నువ్వు ఇక్కడనే ప్రతిష్ఠ చెయ్యాలి అని ఆ నల్ల త్రాచు అక్కడి నుంచి కదల్లా. గుడి కట్టించేటప్పుడు మేస్త్రీలను కూడా అదేమనలేదు తల్లి. ఆలయము అమ్మవారి యొక్క విగ్రహ ప్రతిష్ఠ అయ్యేంత వరకు కాపలగానే ఉన్నది అక్కడ. ఇప్పటికీ అదే దేవాలయంలో కింద మామిడి చె ఎందుకంటే శ్యామలాదేవికి మామిడి వృక్షం అంటేనే ఇష్టము, ఆ వృక్షం కింద నివసిస్తూ ఉండేది, ఇప్పటికీ నివసిస్తూనే ఉంటుంది.
ఎందుకంటే మీరు అడిగిన ప్రశ్నలో ఇది నా నిజ జీవితంలో జరిగినటువంటి సంఘటన కాబట్టి నిష్కలంగా చెప్పాల్సి వచ్చింది.
గురువుగారు, మా ప్రేక్షకుల సందేహాలన్నీ చక్కగా నివృత్తి చేసినందుకు ధన్యవాదాలు గురువు.
మహాదేవ.